వేయలేదు.
ప్రతి ఒక్క ఆరు గ్యారంటీలు అయినా ఎవరు ఏమన్నారు మిమ్మల్ని?
ఉమ్.
ఏ రైతన్నా అడిగిండా?
ఉమ్. ఆ.
ఎవరన్నా మాకు ఈయన రయ్యని అన్నారా?
ఉమ్.
మీ స్వార్థం తీరుగా, మీ ఓట్ల తీరుగా మీరు మీరు మాట్లాడేది గ్యారంటీలు అయినారు, గ్యారంటీలు పోయినాయి, గ్యారంటీలు పోయినాయి.
ఉమ్. ఆ. ఆ.
మేమేం చెప్తాం సార్? మీరు ఇస్తానంటే మేము ఆశపడ్డాం
ఆ. అవు.
సార్. ఏది గ్యారంటీ కరెక్ట్ లేదు సారు.
ఇప్పుడు రుణమాఫీ చేస్తుండగా
రుణమాఫీ ఏం చేసింది సార్? రెండు లక్షల వరకు ఇంతవరకు కాకనే పాయ, యాభై వేలు కూడా ఒకరికొకరు కానే కాలే.
కాలేదా? ఆ.
ఆ ఏం రుణమాఫీ చేసిండు?
ఆ.
అదే వైఎస్ఆర్ వైఎస్ఆర్ ఉన్నప్పుడు కట్టప్ చేసి పారేసిండు ఒకటే పారి.
ఆ. ఒకటేసారి.
ఆ ఇక్కడొక్క పారి, అదొక్క కిత్త, ఇదొక్క కిత్త, ఇప్పుడు ఒక కిత్త అన్నాడు ఆయన.
ఆ.
అట్లా కాలే కాంగ్రెస్ అది నమ్మేసి ఓట్లు.
అదే కాంగ్రెస్ ఇంతకుముందు.
వైఎస్ఆర్ కరెక్ట్ గా ఇండ్లు ఇచ్చిండు, ఖచ్చితంగా మనకు రెండు లక్షల మాఫీ చేసిండు.
ఉమ్. ఉమ్.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వస్తే మాకు ఖచ్చితంగా చేస్తారన్న దాని మీద చేస్తుందని గ్యారంటీగా ఈ కేసీఆర్ అన్న అప్పుడు ఇంత విడతలు ఇప్పుడు ఇంత విడతలు చేసిండు, ఈయన కరెక్ట్ చేస్తాడన్న దాని మీద జనం మొగ్గి ఈ ఇక్కడ రాష్ట్ర ఇక్కడ జిల్లాలో వేసినాయి.
మళ్ళీ అదే విధంగా చేస్తుందని ఆశపడ్డావు. ఆ. ఉమ్. ఉమ్.
ఈ రైతాంగం కూలీ సంఘం ఎక్కడున్నాయో ఇక్కడనే వేసారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అక్కడ హైదరాబాద్ ఏం వేయలే ఆయనకు.
ఉమ్.
ఇక్కడ మేము కూలీ చేసుకొని రైతులం కాబట్టి ఆశించేసినాం.
ఉమ్. ఉమ్.
మీరు ఇస్తానన్న గ్యారంటీ మీరు ఇస్తాననే మేము మేము కోరుకోలే,
అవు. అవు.
మేము డిమాండ్ చేయాలి వచ్చి.
ఉమ్.
మేము ఏది చేయలే.
ఉమ్.
మీరు ఇస్తాననే నెరవేరిస్తే అయిపోతుంది మాకు.
ఆ.
మీరు ఐదు ఎకరాలకు వేస్తారో, పది ఎకరాలకు వేస్తారో, ఇరవై ఎకరాలకు వేస్తారో పండించడానికి సారు.
ఉమ్. ఉమ్.
ఒక ఎకరం ఉన్నోడు పేదోడు ఉండి వానికి బోర్ లేదు.
అవు.
ఇరవై ఎకరాలు ఉన్నోడు వాడు ఖచ్చితంగా ఇరవై ఎకరాలు నాటు పెట్టిండు.
అవు.
మరి మళ్ళా ఆయన లబ్ధి పొందుతాడుగా. ఈ ఎకరానికి అయితే బోర్ వేయలేడు.
అవును.
మాదిగా మాదిగలు ఎవడు ఒకడొకడు ఆ పడి ఉన్నాయి, మస్తుగా ఉన్నాయి, పడి ఉన్నాయి.
ఉమ్. అవు.
మరి ఆయనకి రానే రాదా? ఐదు వేలు వస్తేనో వాడు జీవితం గడిచింది.
ఉమ్.
ఇవాళ పిల్లలు గంజి పోయకుండా ఎవరు గంజి పోయకుండా అరే నా ఎకరం రైతు బంధు వస్తుందిరా అని బతికిరు ఇట్లా.
అవు.
ఆ బతక నేర్పిరు ప్రభుత్వమే, బతక నేర్పిర్రు, బతక నేర్చిర్రు.
ప్రభుత్వమే. అవు.
ఇక ఇప్పుడు దున్నోనికే ఇస్తా అంటే మరి ఇరవై ఎకరం నాటు పెట్టుకుంటాడు, ఎకరం ఉన్నోడు నాటు పెట్టు నాటు పెట్టలేడు.
అని బోర్ లేదా నాటు పెట్టలేడు. అవు.
ఎట్లా బతుకుడు? ఆ ఒక ఎకరాన్ని బోర్ వేయాలంటే వన్ లక్ష రూపాయలు కావాలి.
మరి మన గవర్నమెంట్ తరపున సబ్సిడీ అడుగుదామా దాన్ని బోర్ వేయడానికి బక్క పేదల తరపున, దాని కార్పొరేషన్ కింద?
అది వాడది. ఏ ఏ సబ్సిడీ ఇచ్చినా కానీ ఆ మాటలే నమ్మకం లేదు సార్.
ఉమ్.
ఇక నమ్మే పరిస్థితి లేదు.
నమ్మ అంటే సార్ ఏమంటే వచ్చి ఐదారు నెలలు అవుతుంది కదా నేను చేస్తా అని అంటున్నాడు.
నువ్వు తొమ్మిది తారీఖు తొమ్మిది తారీఖు నాడే చేస్తాను.
ఉమ్. అవు.
తొమ్మిది తారీఖు సంతకం పెట్టకపోతే ఏం చేయకపోతే కథ సప్లై కూకుంది.
ఆ.
ఇప్పుడు తొమ్మిది నెలల పాలనే అవుతున్నట్టుంది.
ఉమ్.
ఈ తొమ్మిది నెలల పాలన వంద రోజులు లాంటివి.
ఉమ్.
ఆ వంద రోజులు తొమ్మిది నెలలకు వచ్చే ఏం చేస్తావు నువ్వు?
ఉమ్. ఉమ్.
ఏదో ఐట్రా అని అదని ఇదని అదే పంచాలు సరిపోతున్నాయి.
అవు.
ఇక మీ పంచాయతీ మీ పార్టీలు కేసీఆర్ మీద రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి మీద కేసీఆర్.
ఉమ్.
నువ్వు ప్రతి ఒక్క మీటింగులా కేసీఆర్ లంగా దొంగ అని చెప్పినావు.
ఉమ్. అవు.
ప్రతి ఒక్క గ్రామ సభలల్లా ప్రతి ఒక్క పిల్లకు ఇంత అప్పు ఉందని చెప్పినావు.
ఉమ్. అవు.
ఇప్పుడు అపర పాలన కేసీఆర్ ఎట్లా చేసిండు?
ఉమ్.
కేసీఆర్ ఖచ్చితంగా అప్పుల పాలు చేసిండు, మన రాజ్యాన్ని అమ్ముకుంటుండనే నీకు నమ్మినాం.
అవును.
అది నీకు ఎరికే కదా బాగున్నది.
అవు.
మళ్ళా గడుకోకపోయారు ఆయనకి చేయబెట్టేది ఎందుకు?
ఆయన వద్దనే మనం
వాడు లంగా దొంగ, ఇంత చేసిండు అంత చేసిండు, బాకీలు చేసిండు, లక్షలు చేసిండు, కోట్లు చేసిండు. మేము ఇదంతా భరించలేక మేము పేద బాధపడుతున్నాం, ఎక్కడ లేని ఆందాన్ని కూర్తున్నాం ఈ తెలంగాణ అని మాట్లాడుతున్నావు. ఆయన నువ్వు చెప్పినావు కదా సభలా, కేసీఆర్ తప్పు చేసిండు, పిల్ల మేరకాంచి తప్పు చేసిండు అని చెప్పినావు నువ్వు ఇదివరకు చెప్పినావు కదా.
అవు.
మళ్ళీ ఇప్పుడు నువ్వు రాజకీయానికి వచ్చినాక అప్పు చేసిన మాట ఎక్కడ తినేది? ఆయన అప్పు చేసిన నువ్వు గ్యారంటీలు ఇస్తాను, గ్యారంటీలు ఇస్తాంటివి. ఆ గ్యారంటీ అప్పు చేస్తానికి మిత్తిలు గుర్తలేను, ఇప్పుడు గ్యారంటీ లేడేయాలంటే ఎందుకు మాట్లాడినా నువ్వు? ఈయనను ఇప్పుడు నిన్నేం అనం కదా, నిన్నేం చేయలేము, నీకేమి లేదురా భయ్, నేను అన్న అయిపోయింది, మీరు మీకు ఏది ఏంటంటే మేము ఎందుకు అడతాం సార్, మాకేం బాధ.
అవు. అవు.
కార్డు ఉన్నోనికే రుణమాఫీ అంటివి, ఆ రేషన్ కార్డు ఉన్నోని కూడా రుణమాఫీ సరిగా చేయకపోతుంది. మరి ఎట్లా కావాలి చెప్పు?
మీకు మీకు ఎన్ని ఎకరాల భూమి ఉంది?
ఎవరికి ఉన్నది పది ఎకరాలు ఉంది.
నీకు పది ఎకరాలు ఉందా? రుణమాఫీ చేసిండా?
చేయలే చేయలే.
చేయలేదు. రుణం ఎంత తీసుకున్నావు? రుణం బ్యాంకులో ఎంత తీసుకున్నావు లోన్ అప్పుడు?
బ్యాంకులో లక్ష యాభై లక్ష యాభై ఉన్నాయి.
లక్ష యాభై ఉన్నాయి.
మా కొడుకు లక్ష ఉన్నాయి, మాకు ఇద్దరు కలిసి మా భార్య మా నాకు కలిసి మూడు లక్షలు ఉన్నాయి. మొన్న రెన్యువల్ చేయాలంటే డెబ్బై వేలు తెచ్చి దగ్గర తెచ్చి డెబ్బై వేలు కట్టి రెన్యువల్ చేసి వచ్చిన తెచ్చి కట్టినా.
డెబ్బై వేలు అప్పు తెచ్చి కట్టినావు.
మరి ఏది రుణమాఫీ ఏది? మరి ఆ మిగతా అటు మాపు అవుతుంది, మాపు అయినాక ఈ మిగతా కట్టమంటే కడతాం మేము.
అవును.
మరి అది లేదా ఇది లేదా?
సాగుకోట దగ్గర తెస్తే ఆడ కడితే.
కడతాం. మరి వాళ్ళ మిత్తి కాబట్టి ఈడ మిత్తి కాబట్టి మరి ఎట్లా కావాలి చెప్పు?
అవు.
నువ్వు చేసింది ఏముంది? ఇప్పుడు నేను గద్ద మీద కూర్చున్నా, ఎవరు కాదు నన్ను అని పెట్టినావు. మరి రైతులను అయితే చేతులు ఉంచుకోవాలి కదా.
ఉంచుకోవాలి.
లంగో దొంగో కేసీఆర్ ఈ రైతులకు ఈ కేసీఆర్ వచ్చిన సంఖ్యలో పెట్టుబడి పెట్టు పెట్టుబడి అంతుంది, జనాలు చావకుండా అవుతురు.
అవు.
అది వరకు పత్తి చేనులో ఏది పంట వండకపోతే మందు తాగి గింద సచిన వాళ్ళు. ఈ కేసీఆర్ వచ్చిన సంచెల్లి ఎవరు సచ్చుడు లేదు, బతుకు లేదు, మంచిగా అందిస్తుండు, పంటలకు అటో ఇటో తెస్తుండు. అరే రైతు బంధు వస్తుంది అయ్యా, ఓ పదివేలు అన్యాసం అయ్యా దగ్గర అడుక్కొని పోయి పెట్టుబడి ఎలా తీసుకుంటున్నాం. అది లేదా ఐదు లేదా? ఇప్పుడు రెండో విడతనా? ఇప్పుడు దసరా వస్తే రెండో విడత రైతు బంధు.
ఒక విడత ఒక విడత రాలే ఇంకా.
ఆ చెప్పు నువ్వేం వేస్తావు?
అరవై ఐదు అరవై ఏడు అరవై ఆరు అరవై ఏడు దాకున్నా నాకు ఇంతవరకు పింఛన్లు ఇస్తలేరు, వాళ్ళు వస్తలేడు. కొత్త పింఛన్లు అన్నాడు వస్తలేడు, పాత పింఛన్లు కూడా వస్తలేడు.
ఇంతవరకు నీకు పింఛన అందుకోలేను గత ప్రభుత్వం నుంచి ఇట్లా.
పింఛన్ లేదు నాకు, ఎక్కడి నుంచి లేదు నాకు.
నీకు భూమి ఉందా?
భూమి అర్ధ ఎకరా ఇరవై ఐదు గుంటలు ఉంటుంది.
ఇరవై ఐదు గుంటల భూమి ఉంది. ఆహా.
ఇరవై ఐదు గుంటల భూమి ఉంది.
గవర్నమెంట్ జాబ్లు ఉన్నాయా మీ పిల్లలకు?
నాకు ఏ జాబులు లేదు. గదే గదే ఇల్లు మాది, లేవలేకుండా షాప్ పెట్టుకున్న బుడ్డగా ఏం లేదు నాకు. ఇక
పిల్లలు గవర్నమెంట్ జాబ్లు ఏం లేవు.
ఎవరు లేవు, ఆ కున్నాళ్ళు చేసుకుంటున్నారు, కున్నాళ్ళు చేసుకుంటారు.
కూలినాలే.
ఇక అటువంటి పరిస్థితులు నాకు కాళ్ళు లేవలేక కాళ్ళు నాలుగు వస్తలేవు.
కౌలు రైతులు మీ వాళ్ళు కౌలు రైతులు చేసుకున్నారు, కౌలు రైతులకు ఇస్తున్నాడు కదా సారు.
కౌలు బయటకు ఆడు కొద్దిగా ఎత్తుండే వాడు ఏమి ఇస్తాడు? ఆరు ఎకరం పట్టుకుండు ఆ కొడుకు, ఎకరం ఎకరం పట్టుకుండు ఆ తాన.
ఏం పంట వేసిండు అలా?
అలా వర్షాన్ని పెట్టిండు, కొంత రోగం తగ్గింది, అది ఎర్రగా చచ్చిపోయింది. అది ఆ పెట్టుబడి పదివేలు పెట్టవచ్చు, ఎకరానికి పదివేలు పదిహేను వేలు పెట్టదు.
పెట్టుబడి ఎంత వరకు పెట్టిండు అలా? మరి పదిహేను వేల నెలల పరిస్థితి ఉందా ఇప్పుడు?
ఏ వెళ్తాయో సార్ అది కోసినాక లెక్క, అది కోసినాక లెక్క, అది బతుకుతో పోదు
ఆ తోట పొలం.
అంతే అయింది సార్. పింఛన్ల గురించి మాకు ఇబ్బంది పడుతున్నాము, పింఛన్లు ఇస్తలేడు. అది యాభై ఏడు ఏళ్ళకు కేసీఆర్ అన్న పెట్టినప్పుడు యాభై ఏడు ఏళ్ళకు వాళ్ళకి ఇచ్చిండు. నాకాడ చిన్న వాళ్ళకి వస్తుంది, నేను ముసలి నాకు వస్తలేదు అట్లా.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయిగా, సర్పంచులు మళ్ళీ మేము మా కోరి మా కోటేరు అని అంటున్నారుగా, ఇప్పుడు వాళ్ళకి ఏమని చెప్తావు మరి?
అవును, ఇంకే చెప్తే ముచ్చట చెప్తాం. మాకు ఏ పింఛన్ లేరు అబ్బాయి, ఇంతవరకు పింఛన్ రాలేదు. రేవంత్ రెడ్డి ఇస్తాను, అవి కొత్త పింఛన్లు అన్నాడు, ఏ పెద్ద పింఛన్లు ఏ పింఛన్లు వస్తున్నాయని చెప్పి అంటాం అంటూనే అంటాం అంతే ఇక.
మరి అంతా బాగానే ఉండదు కానీ అప్పుడు ఆఖరికి వచ్చే వరకు ఇంత సీసీ ఇంత పైసలు అని సపడే కూకుంటాం మనం.
ఇక అది అంత ప్రపంచం అంతా నడుస్తుంది కూడా కలిసి నడుస్తుంది కదా సార్. అది అవి అవి మేము ఇవ్వంతలేమో సార్.
ఆ మరి ఎట్లా ఇప్పుడు ఇంత ముందు ఓటర్ ఇచ్చే
అలా వచ్చి ఇంటికి పోయి మాకు ఒక పూటది మేము తాగుతాం, నీకు ఓటేస్తాం మేము అనలేదు.
ఆ ఆ
వాళ్ళు వచ్చి మనకి ఇస్తుంది తాగుతాం సార్. మనం ఏం చేస్తాం చెప్పు, ఇస్తే తీసుకుంటాం.
ఇస్తే తీసుకుంటా అంటావు,
మరి ఏం చేస్తాం? వాళ్ళ నువ్వు నీ ఎట్లా తీసుకుంటావు, వాళ్ళు తీసుకుంటాం.
అంతే వద్దని అయితే అనవు.
వద్దా వాళ్ళంటావు సార్, అన్నం పెడుతున్నా వద్దా వాళ్ళ
ఎందుకు అన్నం మందు వేరు వేరుగానే మరి.
అట్లా ఉంటది.
ఆ
ఆయన ఇంటికి వచ్చి వస్తుండు కదా, ఆయన ఇంటికి పోతలే మనం, వాళ్ళు మన ఇంటికి వచ్చి వస్తుండు.
ఆ ఇచ్చిన సొమ్ము వద్దు అనొద్దు, తీసుకో తాగాలి.
అవును దలదు తీసుకోవాలి, తినాలి ఏదైనా.
రేపు గెలిచినాక మళ్ళీ నిన్ను అడుగుతాడు ఏమన్నా పని చేయమంటే అప్పుడు
ఇక గెలిచినాక దాంతో పనికి మేము పోతాను, ఆయన తానికి నాకు ఇయ్యాలి పోతానా?
ఇప్పుడు గెలిచింది చేసింది అవపడుతుంది కదా సార్. ఇప్పుడు చేస్తూనే ఉంది.
ఎట్లా వాళ్ళు చేయరు, మేము గిట్నే తింటాం గిట్నే తాగుతాం అంటావు.
మరి
గెలిచినోడు చేయలే, గెలనోడు చేయలే. ఆ ఆ
మరి ఇంకేం చేస్తాం సార్ ఇక మేము.
ఇప్పుడు రెండు వేల పింఛని భర్తకు భార్యకు పంచాయతీ పెడుతున్నావు అన్నావు. భర్తకు రెండు వేలు, భార్యకు రెండు వేలు, మేము పంచాయతీ పెట్టుకుంటే నాలుగు వేల పింఛను ఇస్తాను. తొమ్మిదేళ్ళ పాలన తొమ్మిది నెలల పాలన చేసిన ఏది నీ పింఛను?
అవు
ఇరవై ఐదు వందలు ఇస్తాను కాదు లేడీస్లకు, అవి లేదు
ఇంతవరకు ఏది మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తాంటివి, అది లేదా?
అవి
కౌలు పట్టదారునికే లేదా? ఇంకా కౌలు రైతుకే ఇస్తావు నువ్వు?
అవు ఆ
పట్టదారికి ఇస్తానికే నీకు శాతం అయితే లేదు, ఇంకా కౌలు రైతుకి ఇస్తావు నువ్వు. కౌలు రైతుకి ఇవ్వవు, కూలీ రైతుకి ఇవ్వవు, దేనికి ఇవ్వవు. మీ మీ సమస్యలు చేసుకుంటానికి ఐదేళ్ళు పూర్తి అవుతుంది, ఏ అభివృద్ధి కూడా జరగదు గ్రామాలలో.
ఇప్పుడు ఆ సారు ఈ లేడీస్ ఇప్పుడు ఈ లేడీస్ వాళ్ళు పోయి నాకు బస్సు కావాలని చెప్పి లేడీస్ అని పోయి కొట్లాడిందా పోయి ఆ బస్సుల
అవు అట్లా
అట్లా అనుకుంటుర్రు.
గురించి తను ఒక్కొక్క బస్సులో ఒక పది మంది జంసులు పోతలేదు, మొత్తం లేడీసే పోతుంది.
అవు
మరి వాళ్ళు తనుకో లేవాలి పోయి అదే వాళ్ళ బిడ్డతో నేను పోవాలి పోతాను లేవాలి పోవాలి అందాక మొత్తం లేడీసే కూర్చుంటారు, నిలబడిపోతారు.
అవు
ఇక అలా పోతే ఇక ఫోనే రాదు, ఏమైనా నిలబడే. అయ్యా ఎందుకు మేము లేడీస్లు పోయి కొట్లా నాన్న బస్సు పెట్టాయా అని నేను పోతామని ఇక నాన్న అన్ని గుద్ద అన్ని గుద్ద పని చేయండి వాళ్ళ బోర్డు.
అవు
నల్గొండ ఉన్నప్పుడు మూడు రోజులు వండేది నల్గొండలో పోయింది. ఇలా యాలాద్రి అయింది.
అవు
ఇట్లా బండేసుకొని పోతున్నాం. ఎవరు తెచ్చారు సార్ అది? ఎవరు చేసారు సార్ అది? కేసీఆర్ చేయలేదా?
అవు ఉమ్.
ఆ? ఎన్ని చేసిండు ఏం కథ? సరే ఏదో ఆ రకంగా మార్పిడి గురించి ఇది అయింది కానీ వేరే గురించి కాదు.
ఉమ్.
కానీ ఈ మార్పిడి అనేది కూడా జనాలకు బుద్ధి వచ్చింది.
ఉమ్. మరి ఈ ప్రయత్నం మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
ఈ మంచిగా అనిపిస్తుంది సారు. ఎందుకంటే మేము ఒక రేవంత్ రెడ్డి దానికో ఎక్కడో పోయి చెప్పుకోలేం కదా.
మంచిగా అనిపిస్తుందా? అవు.
మా బాధను మీరు వచ్చి అర్థం చేసుకొని మీరు ఆ రేవంత్ రెడ్డి గారికి మీరు తెలియజేయాలని అధికారులకు తెలియజేసి మాకు మంచి రక్షణ కల్పించి, సరే మీరు ఇచ్చిన గ్యారంటీలే మాకు ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలని మా యొక్క వినపం.
ఉమ్. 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 ఉమ్.
అసలు మంచి సార్, మీరు మంచిగా చేస్తారు, మాకు మంచిగా అనిపిస్తుంది, సంతోషం.
ఉమ్.
ఆ ఈ తీసుకపోయి ఆ సార్కి ఇస్తే ఇక సార్ మాకు ఏం చేస్తారో సరే, ఆ దేవుడు ఆ సార్ దాయా, ఆ దేవుడు అనుకుంటూ లేకపోతే ఎట్లా అనుకుంటూ ఇస్తే దేవుడు అనుకుంటూ, లేకపోతే దయా అనుకుంటాం కదా, అంతే సార్.
ఆ. ఉమ్. ఉమ్. ఆ. మీ పేరేం పేరే?
నా పేరు జామ సుధాకర్, ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఉంటాయి.
ఎంత ఉంటుంది మీ వయసు? ముప్పై ఎనిమిది సంవత్సరాలు. ఆ, చెప్పండి.
అయితే పింఛను నెల నెల కరెక్ట్ టైం వస్తలేదు మాకు.
ఆ.
ఎందుకంటే ఇక గోళీలకో దానికో దీనికో మాకు ఖర్చులు అవుతాయి.
ఉమ్.
అట్లే ఏమైనా సామాన్ తీసుకొని ఇబ్బందిగా ఉంది. ఈ ఊరికి బస్సు వస్తలేదు.
ఉమ్. ఉమ్.
మా వికలాంగుల బస్సు ఎక్కి కూర్చోవాలంటే మాకు సీటు వికలాంగుల సీట్ అంటారు, మొత్తం ఆడవాళ్ళు కూర్చుంటారు.
ఆ.
మాకు అట్లా ఇబ్బంది ఉంది. మళ్ళీ ఇంకోటి నాలుగు వేలు పింఛను ఆరు వేలు ఇస్తాడు, ఆరు వేలు కూడా లేదు.
ఆ.
కొత్త పింఛన్లు ఇస్తాడు.
ఉమ్.
ఇంట్లో ఇద్దరు వికలాంగులు ఉంటే ఇద్దరికి ఇస్తాడు, ఒకరికి ఉంటే ఒకరికి ఇస్తాడు.
ఉమ్. ఉమ్.
మేము ఇద్దరు ఉన్నాం, మాకు ఒకరికే వస్తుంది. అట్లా కూడా మేము సర్టిఫికేట్ తెచ్చుకున్నాం.
ఉమ్.
ఉత్తరానికేమో పర్మనెంట్ వేసిండు, మామూలుకేమో నాన్ పర్మనెంట్ వేసిండు.
ఆ.
తొంభై శాతం ఉంది మా వాళ్ళకు నాన్ పర్మనెంట్ వేసిండు.
ఆ. ఆ.
ఉత్తలకు ఐదేళ్ళు మొత్తం పర్మనెంట్ వేసి పారేసిండు.
ఉమ్.
మామూలు వాళ్ళకి ఐదేళ్ళు పర్మనెంట్ వేసిండు.
ఉమ్.
అది ఒకటి మాకు మంచి సహకారం చేయాలని కోరుకుంటున్నాం.
ఇప్పుడు సదరన్ సర్టిఫికేట్ అని అప్లై చేసుకోమని అప్పుడప్పుడు నెలకోసారి వస్తుందిగా, దాన్ని పోతురా మీరు?
వస్తుంది, పోతున్నాం. కానీ ఇప్పుడు ఉత్తలకేమో పర్మనెంట్ వేసేసిండు,
ఆ. పర్సంటేజ్ అనేది ఎక్కువ వేసిండు, పర్మనెంట్ డిసేబిలిటీ అని వేసిండు.
ఎక్కువ వేసిండు, పర్స్ పర్మనెంట్ వేసిండు.
ఆ.
అసలు వాళ్ళకేమో డిసబిలిటీ తక్కువ వేసిండు, పర్ పర్మనెంట్ వేయలే మళ్ళీ వాళ్ళకు.
ఆ. తక్కువ వేసిండు, పర్మనెంట్ ఇవ్వలే.
అట్లాంటిది కొంచెం చూడాలమ్మా.
ఆ.
పింఛను కూడా మాకు ఒక ఒక జిల్లాలో ఒక రకంగా పడుతుంది, ఒక జిల్లాలో ఒక రకంగా పడుతుంది.
ఇప్పుడు మీకు ఎన్ని వేల పింఛన్ వస్తుంది?
మాకు నాలుగు వేల పింఛను వస్తుంది, వస్తుంది వస్తుంది టైంకి వస్తలేదు.
నాలుగు వేల పింఛన్ వస్తుందా? ఉమ్. టైంకి వస్తలేదు, మీ నిత్యావసరాలకు ఇబ్బంది అవుతుంది టైం పడక.
ఈ నెల ఇబ్బంది అవును.
ఉమ్.
మెయిన్ బస్సు ఒకటి, వికలాంగుల కూర్చోనికి బస్సు సౌకర్యం వేయలేదు.
బస్ ఒకటి. ఆ.
వికలాంగుల సీట్ అని ఉంటుంది, దాన్ని కూర్చుంటే ఆ పోయేటర్ ఫస్ట్ వాళ్ళే కూర్చుంటారు.
ఉమ్. అవు.
మనకు లేచి లేమన్నా లేవరు, లేవన్నా కూడా లేవరు.
ఉమ్. ఉమ్.
కండక్టర్ లేమో అని చెప్తాడు, ఆ కండక్టర్ కూడా ఎప్పుడు వాళ్ళకు మనం మనం చెప్తే వాళ్ళు ఎవరే లేవరు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అదొకటి జర చూడాలి అంతే.
ఉమ్.
ఈ ప్రయత్నం మాకు చాలా అనుకూలంగా ఉంది.
అనుకూలంగా ఉంది. ఉమ్.
దీనివల్ల పై స్థాయికి తెలిస్తే మాకు ఇంత లబ్ధి పొందుతుందని మాకు ఉద్దేశం ఉంది.
ఆ. ఉమ్.
కాబట్టి దీనికి మేము సహకరిస్తాం ఈ Channel.
సహకరిస్తారు. Thank you.
Thank you.